Hi everyone, welcome to my channel Lavanya's Vantillu. ఈరోజు వీడియోలో బొబ్బరి పప్పుతో vadalu ఎలా వేసుకోవాలో చూద్దాం. బొబ్బరి పప్పు vadalu చేసుకోవడం కోసం ముందుగా ఒక కప్పు బొబ్బరి పప్పు తీసుకుని అందులో నీళ్లు పోసుకుని రెండు గంటల పాటు నాననివ్వాలి. మరొక గిన్నెలో ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు తీసుకుని దాంట్లో కూడా నీళ్లు పోసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆ నానిన పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని ఒక జల్లెడలో వేసుకుని నీళ్లు మొత్తం వాడే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా నానబెట్టుకుని శుభ్రం చేసుకున్న బొబ్బరి పప్పు వేసుకుని తరువాత అందులో మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకుని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ముక్క చెక్క కింద గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు పోసుకోకుండా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న దానిని ఒక బేషన్లో వేసుకుని అందులో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకోవాలి. ఇందులో ముందుగా ఒక అర టీ స్పూన్ సోంపు, ఒక అర టీ స్పూన్ దంచిన ధనియాలు, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక ఇంచు అల్లం దంచుకుని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక అరకప్పు ఉల్లిపాయ ముక్కలు, ఐదు పచ్చిమిరపకాయ ముక్కలు, మీ రుచికి తగినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకుని బాగా కాగనివ్వాలి.
ఇప్పుడు ఆ కాగిన నూనెలో vada పిండి తీసుకుని ఇలా ఒత్తుకుని నెమ్మదిగా ఒక్కొక్కటిగా నూనెలో వేసుకుని వేయించుకోవాలి. పొయ్యి మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకోవాలి. మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే పైకి రంగు వస్తుంది కానీ లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఇప్పుడు ఒకవైపు బంగారపు రంగు వచ్చే వరకు వేయించుకుని మరో పక్క కూడా తిప్పుకొని అలాగే రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ వేగిన వడలని ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఉండే vadalu రెడీ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.